Hi, hello, welcome back to our channel Srinivas vlogs. Srinivas వ్లాగ్స్లో ఈరోజు అనంతపురం టమోటా మార్కెట్లో టమోటా ధరలు ఏ విధంగా పడుతున్నాయో మనం ఈ వీడియోలో తెలుసుకుందాము. ఈరోజు 4వ తేదీ మార్చి నెల. అనంతపురం టమోటా మార్కెట్కి అయితే ఈరోజు 13,000 చిన్న క్రేట్లు అనేది టమోటా దిగుమతి రావటం జరిగింది. ఇంకా ధరల విషయానికి వస్తే ధరలు అయితే ఈరోజు స్వల్పంగా అయితే పెరగడం అయితే జరిగింది. ఇక ప్రారంభ కాయలు 15 కిలోల బాక్సు, ఈ పొడి కాయలు, జ్యూస్ కాయలు, అన్క్వాలిటీ టమోటాలు, ఈ థర్డ్ క్లాస్ కాయలన్నీ 100 రూపాయల లోపు అయితే టమోటా ధరలు అయితే పలకటం జరుగుతూ ఉంది. అలాగే ఇంకా సెకండ్ గ్రేడ్ కాయల విషయానికి వస్తే యావరేజ్ కాయలు 100 రూపాయల నుంచి ప్రారంభమై 150, 180 రూపాయల వరకు అయితే యావరేజ్ కాయలు అయితే సెకండ్ గ్రేడ్ కాయలు అనంతపురం టమోటా మార్కెట్లో టమోటా ధరలు అయితే పలకటం జరుగుతూ ఉంది. ఇంకా టాప్ ధర విషయానికి వస్తే ఈరోజు అనంతపురం మార్కెట్లో 15 కిలోల బాక్స్ ధర 180 రూపాయల నుంచి ప్రారంభమై 200, 250, 260 రూపాయల వరకు అయితే అనంతపురం టమోటా మార్కెట్లో టాప్ ధర అయితే పలకటం జరిగింది. 180 rupees to 260 rupees top price in Anantapuram tomato market. Okay friends, ఇవి ఈరోజు అనంతపురం టమోటా మార్కెట్లో టాప్ టమోటా ధరలు. ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.